అది అగో నోవాటెల్ చూపించు ఒకసారి. ఇప్పుడే నోవాటెల్లో ఎగ్జాక్ట్గా ఐదు నిమిషాల క్రితం నేను ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చాను ఓ పెద్ద కంపెనీకి స్టేజ్ మీద. అది అయిపోగానే కింద కన్నమ్మ తర్వాత వీడియో తీస్తున్న సత్యనారాయణ గారు ఉంటే, పద బీచ్కి వెళ్దాం, ఏమో గేట్లు వేసేస్తారేమో, రాత్రి ఉండదేమో ఏదో భావన. అట్లా నడుస్తుంటే ఈ అమ్మ పరిగెత్తుకుని వచ్చింది, లలిత వచ్చి చాలా ఒక అద్భుతమైన చిన్న తాత్విక భావోద్వేగంలో మాట్లాడుతుంటే దీన్ని క్యాప్చర్ చేద్దామని రికార్డ్ చేస్తున్నా.
లలిత గారు నా పేరు.
ఇప్పుడు నీకు నోటికి వచ్చింది చెప్పు.
నాకా నేను కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితం రీసా గారి వీడియోలు చూడడం జరిగింది మొదటిసారి. ఆ పరిచయం అయినప్పుడు ఒక వీడియో చూశాను, ఊరుకున్నాను. మొన్న మార్చి నెలలో నాకు మానసికంగా ఒక భావోద్వేగాలు కలిగినప్పుడు నా ఫ్రెండ్ మళ్ళీ సేమ్ వీడియో ఇచ్చింది. ఇచ్చిన నుండి ఈరోజు ఈ నవంబర్ వరకు ప్రతి నెల నాలో మార్పు. మధ్యలో నేను మే నెలలో కూడా ప్రశ్న వేయడం జరిగింది. ఆయన జవాబు చెప్తే అదే విషయం ముందర ఎవరు చెప్పినా ఎక్కలే, ఆయన చెప్పిన విషయం నాకు మళ్ళీ మన్నం చేసుకున్నా.
అవును.
గట్టు మీద పడ్డం అంటారు కానీ నిజంగా గట్టు మీద పడ్డమే.
<laughs>
ఏమంటే ఆ చెప్పిన విధానం మనకు మనసులో హత్తుకోవడం, నా ఆలోచన విధానం మారింది, విషయాలను చూడడం మారింది. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు, ఇవాళ కారు డోర్ తీసి ఏసీ ఆఫ్ చేసి చక్కగా సముద్రం చూస్తూ మిమ్మల్ని తలిచా. ఆ ప్రకృతిని చూడాలి కదా, ఇక్కడ కూడా ఏసీ బిగించుకోమని అంతలాంటి మార్పు వచ్చింది నాకు. చాలా హాయిగా నేను ఇంక మళ్ళీ నేచర్తో మమేకమై, నేను వెరీ ఎక్స్ప్రెసివ్ పర్సనాలిటీని, కానీ దాన్ని ఛానలైజ్ చేసుకుందామని డిసైడ్ అయ్యాను.
ఎన్ని నెలలుగా గట్టు మీద పడ్డాను అన్నారు ఇంతకు
అది మార్చి నుండి స్టార్ట్ అయ్యాను. ప్రతీది పాతవైతే నాకు ఇంకా ప్రాణం. ఇప్పుడు మన జనక మహారాజు అదే అష్టావక్ర గీత, తర్వాత ఉపదేశసారం మీద స్పీచ్లు అయితే నేను చెప్పకపోవడమే.
ఇది దగ్గరే ఉంచుకో.
ఇప్పటి విషయాలు అలవాటు అయిపోయాయి మాకు రోజు. అప్పటి విషయాల్లో మాకు కావాల్సిన ప్రశ్నకు జవాబులు ఉంటాయి. ఎప్పుడైనా ఇదైతే ఇప్పుడు నా ఇది చూపిస్తా, ముగించేటప్పుడు నా యూట్యూబ్లో ప్లేలిస్ట్ చూపిస్తా.
<laughs>
అదర్ దాన్ రీసా గారు ఒక వీడియో ఉండదు. డౌట్ వస్తుంది, సానుభూతి నిన్నే వెతికా, సానుభూతి సహానుభూతి విషయం.
అవును అవును.
అది నాకు ఒక ఫ్రెండ్ విషయంలో ఒక చిన్న కొట్టుమిట్లాట ఉంది, నేను పెట్టాను కూడా రీసా గారి. అది మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి వెతుక్కుని పెట్టుకుంటాను అన్నమాట. ఓకే, ఈయన అన్నట్టు మళ్ళీ అక్కడ ఈయన అడగక్కర్లేదు ఆ పాయింట్. లేదా మాకు ఇంకో కోఇన్సిడెన్స్ జరుగుతుంది, నేను నా ఫ్రెండ్ డిస్కస్ చేసుకున్న మరు నిమిషమే మళ్ళీ యా యాదృచ్ఛికంగా మాకు అది దొరుకుతుంది. ప్రశ్నకి ఇంకెవరిని అడగక్కర్లే, ఆన్సర్ మళ్ళీ తను చెప్పినట్టే ఉంటుంది. కొన్ని కథలు జన్న కథలు చెప్తారు, ఇంక నేను చెవిరిక్కించేసుకుని వింటా, అందులోనే ఉంటుంది మొత్తం సూక్ష్మం అంతా.
ప్రాణం హాయిగా ఉందండి మీ వల్ల.
అంటే మనిషి అన్వేషించే ఒక పరమ సత్యం.
అంటే నాకు ఇంకొక ప్రాబ్లం ఉంది రీసా గారు, మీరు చెప్పినట్టు ఎక్కడికో వెళ్ళి అస్తమాట అన్ని చోట్లకి మేము తిరగలేం, అనవసరమైన కాలయాపన అందరితో చేయలేం.
అవును.
చక్కగా నా రూమ్లో నేను కూర్చుని నా మానసిక స్థితిని నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. నేను ప్రేక్షకులు చెప్పేదైతే మీరు మీకు కావాల్సింది దొరుకుతుంది. అది ఏది మానసిక స్థిత శారీరక స్థిత నేనేం చెప్పట్లే. సముద్రానికి వచ్చాం, ఎవరికి ఏం కావాలో అది దొరుకుతుంది అంతే. రీసా ఒక సముద్రం,
అవును, అందరూ సముద్రాలే.
అందరూ సముద్రాలే, కానీ నావాకి చుక్కాలలాగా అనుకోండి పోనీ ప్రస్తుతానికి అది.
అంటే చిన్నపిల్లలు చిన్నపిల్ల అవును కరెక్ట్. ఇంతకుముందు ఒక చిన్న పోయం అనుకో, పోయట్రీ. శంకు సముద్రము క్రియేట్ చేసిన పెంకు,
<laughs>
అంటే న్యాచురల్ పెంకు. అంటే నువ్వు ఎక్స్ప్రెసివ్ ఉండాలి కదా.
అంతే. అది
సో మనం మనం క్రియేట్ చేస్తున్న ప్రపంచం అనే కుకుంలో
ఇది మాత్రం నేను డెస్టినీ నమ్ముతా. నేను ఇరవై మూడున వచ్చాను, మీరేమో రమణాశ్రమానికి వెళ్ళారు.
ఉంది. ఇంకోటి డెస్టినీ ఎందుకు లేదంటే, మనం ఇంట్లోనే ఉంటే మనం మధ్య మధ్యన కలుస్తున్నాం అనుకో,
ఇవాళ మాత్రం క్రెడిట్ మైథిలి గారిది. ఈయన రీసాలో ఉన్నారనుకుంటూ పక్కన వెంటనే చెక్ చేసుకుంటే ఆ
ఎవరో వీళ్ళ గెటప్ వేసుకొని తిరుగుతున్నాడు.
అది. సో
అక్కడ హయత్ నగర్లో ఓ పిల్లవాడు ఉంటాడు. నా టాక్స్ విని నాలాగే గడ్డం జుట్టు పెంచుకొని తలపా కట్టుకొని తిరుగుతున్నాడంట ఆ ఏరియాలో. ఒక ప్రొఫెసర్ కలిసి మూడు నాలుగు సార్లు చెప్పాడంట, ఆయన చెప్తున్నది ఇమిటేట్ చేయొద్దు, కాపీ కొట్టొద్దు అని. నువ్వు అదే చేస్తే ఎట్లా, మక్కలేద కొడతా, ముందు ఆ గెటప్ తీసే అని చెప్పి బలవంతంగా.
అంటే మాట తీరులో ఆలోచనలో నాకు ఒక సిమిలారిటీ ఉంది. ఆ సిమిలారిటీ ఉన్న చోటకి మనం తెలియకుండా అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోతాం అన్నమాట. సో దానివల్ల తను చెప్పేవి మధ్యలో చక్కగా జడ్జిమెంట్ల గురించి అంటారు, జడ్జ్ చేయకండి అని. నేనైతే పూల పార్క్ నిండిపోతే ఇంకో పార్క్ వెతుకు అలా నాలోనే మాట్లాడేసుకుంటా. ఏమైనా బాగా చెప్పినప్పుడు చప్పట్లు కొట్టుకుంటా, అంత ఆనందంగా తీసుకుంటున్నా.
అదే నువ్వు దాన్ని హోల్ హార్టెడ్. ఇప్పుడు చాలామంది విన్నప్పటికీ నేను చెప్తున్న దాంట్లో ఒక ఒక సూక్ష్మమైన జీవన రహస్యం ఉంది.
అది
అది అర్థం చేసుకున్నవాడు ఏ పనైనా చాలా సక్రమంగా చేయగలడు.
అది
ఈ పని ఆ పని కాదు, దేశ సేవ కావచ్చు, ఇడ్లీ బండి కావచ్చు, లేదా ఒక గృహస్థ ధర్మం కావచ్చు, లేకపోతే ఒక శాస్త్ర ధర్మం కావచ్చు.
అవును.
ఏదైనా చేయాలంటే ఫస్ట్ మనసు స్థిరపడకుండా ఏం చేసినా చెడిపోతుంది, చెడిపోతుంది, చెడిపోతుంది. ఇంకా ఏ అర్థమైన రెండు మూడు విషయాలు చెప్పు మళ్ళీ మన.
అది రెండు మూడు విషయాలంటే మీరు అంటారు కదా ఏ పనైనా చేసేయచ్చు. నిన్న మార్నింగ్ కూడా చెప్పారు, నాకు ఇక్కడ డబ్బులు వస్తే ఓకే, లేకపోతే టీ పెడతా, అది మీకే సాధ్యం. అందరూ ఆ ఆహారాన్ని వదలలేకపోతున్నాం కదా. ఇప్పుడు ఆ మాట చెప్పడం వేరు, టక్కుమని ఇక్కడికి వచ్చి బండి కాచే అది అయ్యే పని కాదు. కానీ నాకు నచ్చిన విషయం అయితే మాత్రం నీలో నువ్వు తెలుసుకో అనే విషయాన్ని అందరూ అంటే మీ పదం వాడేస్తున్నా బక్వాసుగా చెప్పేస్తున్నారు, కానీ సూక్ష్మంగా ఎవరి దేవుడి గదిలోనో ఎవరి హాల్లోనో ఎవరి డైనింగ్ టేబుల్లోనో చేసుకోవాలంటే మాత్రం చక్కగా నాలుగు సార్లు విన్న వీడియో వింటే చాలు.
పిల్లవాడిని టీచర్ ఎలా పాఠం చెప్పి నెక్స్ట్ క్లాసుకు పంపుతారో, నేనే ఈ ఆరు నెలల ట్రావెల్లో నాకు చాలా బాగుంది. ఇంకా నేను ఇంప్రూవ్ అయ్యాక కూడా మళ్ళీ నాకు ఇంకా నా ఓన్ బ్రదర్ అనేసుకున్నా. నేను ఫార్టీ నైన్, మీరు అరౌండ్ ఫార్టీ త్రీ అని లెక్కేసేసి వయసుతో సహా నాకు తమ్ముడు అంతే అలా అనేసుకున్నాను అనమాట. అంత ఇది వచ్చింది, అది నాకు ఆనందం అనమాట.
చాలా బాగుంది. అట్లా నీళ్ళ దగ్గరికి వెళ్దాం పద ఒకసారి, మెల్లగా నడుద్దాం.
అది అమ్మయ్య.
మన మెమరీ కదా, ఫస్ట్ టైం ఇక్కడ అనుకోకుండా కలవడం.
సత్యనారాయణ రండి.
ఆ మీరు శంకు కొన్నారా?
ఇప్పుడు
ఆకాశం
అయితే ఏంటి
ఈ శంకు ఎంతైనా మీకు అనవసరం, ఇప్పుడు ఈ శంకు మీకు వచ్చేస్తుంది.
అనంత అటు పోదామా? ఇటు వెళ్ళి అటు వెళ్దాం.
నేను ఇప్పుడు అది ఇవ్వబోయి ఇది ఇచ్చి నేను ఇంకోటి తీసుకుంటాను, నా గుర్తుగా లలిత అని గుర్తు.
క్లారిటీతో పనిలే, ఊరికే సముద్రానికి దగ్గరగా, అంటే ప్రకృతికి దగ్గరగా.
శంకు కొనుక్కొని ఉన్నారు.
అవును, ప్రకృతికి దగ్గరగా జరుగుదామని సముద్రం దగ్గరికి వెళ్తున్నా అంతే. ఇగో వీడియో పడ్డా పడకపోయినా ఏం పర్వాలేదు, కళ్ళున్నవాడు చూస్తాడు, చెవులున్నవాడు వింటాడు, అందులో ఏ సందేహం.
మీ దంపతులు ఇలా నించోండమ్మా, ఈ రోజుకి మీరే నాకు శివపార్వతి.
అయ్యో
అట్లా చేయొద్దు, జస్ట్ ఊరికే.
ఏం లేదు, నేను మీలో ఉన్న ఈశ్వరుణ్ణి పార్వతీదేవిని నమస్కరించుకోండి అంతే.
అలాగే దీన్ని అంగీకరించు, ఎందుకంటే మొక్కేది శివుడే, మొక్కించుకునేది శివుడే.
ఆ విశాఖపట్నం ఆవిడ ఇచ్చిన అలా అనిపించాలి అంతే. నాకు ఒకటి నచ్చింది, మీరు పిఎం పాలన గుర్తుందా?
నీకు విషయం తెలుసా ఇప్పుడే?
ఒక ఆయన తెచ్చాడు పిఎం పాలన నుండి ఏదో గిఫ్ట్.
అనే ముందుకెళ్దాం,
అవును, జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో నా చెప్పు పోయింది పోయింది,
పోనీ మళ్ళీ వస్తుంది,
మళ్ళీ వస్తుంది మళ్ళీ వస్తుంది.
వస్తుందో పోతుందో చూడాలి.
వేరే వాళ్ళది వస్తే
కన్నయ్య
వేరే వాళ్ళది మనకి పనిచేయదు, అప్పుడు రెండోది వదిలేయాలి, ఎవరికో పనికొస్తుంది.
అయిపోయేది.
రా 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 రా.
ఉదయం పూటైతే తెచ్చేవాళ్ళం, ఇప్పుడు వద్దులే వద్దులే ఇప్పుడు నైట్
వద్దు, నేను కాలు లూజ్గా వదిలేను.
ఇప్పుడు ఇదే ఇంతకు ముందు అయితే అయ్యో అనిపించేది, ఇప్పుడు సరేలే అనిపిస్తుంది.
ఇప్పుడు ఏమన్నా రెండోది వదిలేయాలి పనికొస్తుంది అంతే కదా.
ఎస్
అంతే కదా.
అది వచ్చేసి అమ్మ ఉండండి ఉండండి మైథిలి గారు.
అదో వచ్చేసి పడుకో పడుకో పడుకో, జాగ్రత్త, చెప్పలే వస్తుందని,
పర్లేదు పర్లేదు, ఎవరిదైనా చెప్పి చెప్పే ఏం కాదు.
అది
నాకెందుకు అనిపించింది తిరిగి వస్తుందేమో అని.
ఇదిగోండి మీకు కవరు బ్యాగ్ ఉందా?
పోయిన చెప్పు కాసేపట్లో తిరిగి వచ్చినట్టు పోయిన జ్ఞానం కాసేపట్లో తిరిగి వస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి.
కవర్ ఆహా, నాకు మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్తా.
చూసావా ఇప్పుడు గొప్ప లైఫ్ లెసన్ ఉంది.
నాకు మాత్రం నిజంగా చెప్పానా, నా ఓన్ బ్రదర్ ఓన్ ఫ్యామిలీ అంతే.
ఇప్పుడే చెప్పు.
మీ అమ్మగారితో సహా ఆవిడకి కూడా నాకు ఆవిడ విజ్ఞానం.
చెప్పు పోతే ఆహా, ఇక్కడ ఒక విషయం,
పెద్ద ఆవిడ ఎవరు? నానమ్మ గారు.
నానమ్మ
ఎర్రగా ఉన్నా కూడా నల్లగా.
ఆ నడికట్టు నిన్న కూడా అడ్డకట్టులో.
ఆ మా నానమ్మ గారు, అతనికి అమ్మమ్మ అవుతారు.
అమ్మా
Okay, ఏమైనానండి మానవ జాతికి అనుకుంటాం ఏదో ఒక కోట్ల రూపాయలు ఇచ్చేయడము లేకపోతే ఏదో అన్నదానం, దానికన్నా మించిన విజ్ఞానదానం చేస్తున్నారు మీరు.
Thank you.
యాక్చువల్గా ఏం చేశారంటే రేసా గారు సింప్లిఫై చేశారు ఆధ్యాత్మిక.
ఆయన ఏం చేయలేదు, ఉన్నదాన్ని ఉన్నట్టు చూపిస్తున్నారు.
అసలు
అదే ఉన్నది
ఇప్పుడు మీరు అన్నారు రెండు పాయింట్లు చెప్పమన్నారు, ఉన్నది ఇదేరా బాబు, దీన్ని తెలుసుకోండి, దీన్ని నేర్చుకోండి, అవలంబించుకోండి, హాయిగా ఉండండి.
అంతే,
గట్టు కూడా లేదు, హాయిగా ఉండండి.
ఉన్నదాన్ని ఉన్నట్టు చెప్పట్లేదు ఎవరు ఇప్పుడు వచ్చింది ఇక్కడ.
నాకు ఇప్పుడు ఎలా అయిపోయానంటే, నేను మొన్న రమణాశ్రమం అన్నీ వింటుంటే నిజమే, అసలు ఏమక్కర్లేదు, నువ్వు నువ్వులా జీవించు, మోక్షం కూడా అనవసరం, ఆ పదం కూడా వాడద్దు, మోక్షం కూడా అడక్కు, నువ్వు నీలా ఉంటే నువ్వు పోయేకొచ్చేది మోక్షమో కాదా నీకెందుకు.
అదే మోక్షం.
ఇంత స్థితి అసలు ఒక మనిషికి ఇంత సులువుగా వస్తుందా ఇదా అన్నది మాత్రం అనిపించిందండి. I'm very హ్యాపీ.
చాలా బాగా అనిపించింది. అంటే ఇదేంది, ప్రపంచం అంటుకునే మాటలు ఇవి, వెరీ రేర్.
అంటే నాకు ఎలా ఉండేదంటే నాకు మరణం అంటే భయం లేదు
శంఖం కొనుక్కోవాలనుకున్నాము,
ఇప్పుడే
కాదు, నేను ఫియర్లెస్, సెన్సిటివ్ కానీ ఫియర్లెస్ మాట.
జస్ట్ వచ్చేటప్పుడు
ఇప్పుడే ఒక చిన్న కాన్వర్సేషన్ జరిగింది.
వచ్చేటప్పుడు శంఖం ఇక్కడ కొందాం రిటర్న్ వెళ్ళేటప్పుడు అని అనుకున్నాం.
అదే హైదరాబాద్ ఆయన శంఖానికి దింపారు నన్ను.
కాదు, దానికంటే ముందు ఇంకొక మాట, ప్రపంచపు మాట జోడించింది. మంచి శంకు అంటే సముద్రంలో అన్నీ మంచివే, అందుకని ఏది దొరికితే తీసుకుందాం అనుకుంటే దొరికింది.
ఆ ఓకే, కోయిన్సిడెన్స్ చూసారా?
నేను సెంటిమెంటల్ ఫూల్ అంటే sensitive, not sentimental, sensitive person కానీ ఫియర్లెస్. నేను మరణానికి కూడా జడవను. మరణం అది వచ్చాక నేను ఉన్న దానికి మరణానికి జరిపేది అనుకున్న దాన్ని నిన్న ఉదయం పని చేసుకుంటూ మోక్షం కూడా అంతే కదా, అది వచ్చాక నేను ఉండని దాని గురించి నాకు అనవసరం, జీవించి వెళ్ళిపోమన్నాడు అంతే, బాగుంది ఇదేదో అనుకున్నా. ఇది నాకు నిన్న మార్నింగ్ కలిగిన స్థితి.
సంపూర్ణ స్థితులు ఏవైనా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
నాకైతే నా వయసు నలభై తొమ్మిదికి రెండు మోకాళ్ళు ఆపరేషన్ అయిపోయాయి.
అవునా?
మిగతా వేళ కూడా చెప్పాను నా హెల్త్ బాగోదు అంటే అయ్యో అన్న.
అదే అవును అవును,
సో బట్ నేను చాలా ఇదిగా నడుస్తాను, హాయిగా ఉంటాను, అన్నీ చేస్తాను.
ఇది కదిలేదు.
కానీ ఈ అనుభూతి దీంతో ఏంటంటే ఇంకా రెస్ట్ ఆఫ్ the life యాభై ఏళ్ళకి నాకు అన్ని పనులు అయిపోయి పాప మ్యారేజ్ చేస్తాను.
మంచి మాట.
సో ఇప్పుడు ఆలోచన విధానం మార్చుకుని ఉన్న చోటనే హాయిగా జీవిస్తాను అంతే.
అవును అవును, అంతే. మనసు మారితే అంతా మారుతుంది, నీ దృష్టి మారితే సృష్టి మారుతుంది అని చెప్పారు ఎప్పుడు.
అది thank you thank you.
సో ఎంత బాగుందో చాలా.
నిజంగా ఇవాళ నేచర్ మాత్రం నాకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చింది. ఆయన శంఖాన్ని దిగమనకపోతే నేను మిమ్మల్ని కలిసేదాన్ని కాదు. నువ్వు వచ్చి ఎంచుకో అన్నారు మా వారు, తెచ్చేయండి ఇద్దరు అంతే.
ఓ ఆ, అదే అంత ఎగ్జిస్టెన్స్ అంతా కలిపి చేస్తుంది.
అది నిజంగా మీరు కూడానమ్మా ఆయన అర్థం చేసుకుని ఉంటున్నారు కదా. ఏ ఇద్దరు మనుషుల ఆలోచన ఒకలా ఉండదు.
కరెక్ట్.
ఏదో పాయింట్లో ఆయన అంటారు నేను పట్టించుకో, అది వేరే విషయం.
అవును,
కానీ ఎగ్జిస్టెన్షియల్గా ఫిజికల్గా ఇంటి రియాలిటీస్లో ఎవరో ఒకరు ఒక పిసరు తగ్గడం వల్ల తప్పేం లేదు.
సామాజికంగా అవును, చాలా. అవును
జీవితం హాయిగా మీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఆదరిస్తున్నారు, చూస్తుంటా అన్నీ ఈ రూము అన్నీ గమనిస్తా.
అవును.
మేము ఇంట్లో ఆడపిల్లకైనా అంత తెలియవేమో మీ బుద్ధుడు బొమ్మ నుండి అన్ని.
రీ రీసెంట్గా రీసెంట్గా ఫస్ట్ టైం ఒక ఆయన వచ్చారు. ఇది చెప్పి ముగిద్దాం. ఫస్ట్ టైం ఒక ఆయన వచ్చారు. రాగానే సూట్ కేసు అక్కడ పెట్టి మన స్టూడియో లోపలికి వెళ్ళిపోయి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి ఆశ్చర్యపోయాడు.
ఆ, ఆ.
రోజు వీడియోలు చూస్తున్నా కదా, మా ఇంట్లో ఉన్నట్టే ఉంది అంటున్నాడు. అసలు ఎవరు అడగలే. మామూలుగా ఇంటికి వస్తే ఎట్లా వెళ్ళిపోతాడు, అట్లా వెళ్ళిపోయి వచ్చేసి కూర్చొని ఇట్లా మోహన్ తుడుచుకుని ఇట్లా ఇట్లా కూర్చున్న తర్వాత ఐడియా వచ్చినాడు.
అది
అసలు ఫస్ట్ టైం వచ్చి.
అయ్యో నేను ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను.
మొన్న ఇంకో విషయం మా వారికి చెప్పింది చెప్తా. మీరు సెల్ ఫోన్ విషయం ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, టెన్షన్ వర్కర్ తీసుకోడు మనం తీసుకుంటాం పాడైతే, అతను తీసుకుని ఇలా చూసి పెట్టేస్తాడు. ఈయన్ని రోజు అంటాను మీరు అంత ఎమోషనల్ అవ్వకండి ప్రతి విషయానికి అని. దీనికి మొత్తం మీ ఎగ్జాంపుల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశా, కావాలంటే ఎపిసోడ్ పెడతాను విను, అలా ఉండు అని.
ఓకే ఓకే.
అది నాకు ఎంత నచ్చిందంటే చక్క రిమూ
అంటే వెరీ ప్రాక్టికల్. నేను చాలా మందిని చూసి అద్భుతమైన జ్ఞానం ఉన్నవాళ్ళు చిన్న చిన్న మూర్ఖత్వాలతో.
అన్నీ ఉండి అన్నీ ఉండి అసలు
ఉండి
ఇది ఎలా ఉందంటే, ఒక పెద్ద యోధుడు పోయి పోరాటం చేయడానికి ప్రిపేర్ అయ్యాడు. ఎవడో పనికి మాలతో పెడితే వాడు రాయి తీసుకుని కొడితే చచ్చిపోయాడు.
అంటే గోరు ఇరిగిపోయిందని బాధపడ్డట్టు ఉంటుంది.
అంతే. అది
అంటే అన్నీ ఉండి కూడా బాధపడతా ఉంటారు.
నువ్వు అనంతంగా ఈ జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటే అనంతమైన ఓపిక ఉండాలి.
అన్నీ ఉండి.
మనం అనుకున్నట్టు ఏమి జరగదు, కానీ చెప్పొచ్చినట్టు ఖచ్చితంగా జరుగుతుంది.
అవును,
కొంచెం వెయిట్ కరో, it will
అది
అయితే అదే మీరు ఆ చెప్ప వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మీ మనసును చూసుకున్నారా?
come.
అదే చెప్తున్నా.
ఆమె స్థితి తెలుస్తుంది కదా.
ఎలా ఉంది?
అయ్యో రాలేదు చూసారా ఇవాళ,
అవును,
ఆ వచ్చినా ఓకే, రాకపోయినా ఓకే,
లేకపోతే రెండోది పడేస్తా అన్నాను. బయటికి వెళ్తే ఓ జత కొనుక్కుంటా.
అంతే.
అది
కానీ నాకైతే అనిపించింది పక్కా చెప్పు వస్తుంది, సముద్రం చెప్పుచ్చుకుంటుంది ఇవాళ మనల్ని.
అదే కాదు, నాకు మాత్రం ప్రకృతి నా నేను కోరుకున్న దాన్ని ఇచ్చింది.
నువ్వు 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 చెయ్యి ఊపుతున్న కొద్దీ మైక్ ఊగుతుంది.
ప్రకృతి నేను ప్రకృతి నేను కోరుకున్నది నాకు ఇచ్చింది.
అయితే వైజాగ్ అక్క నీకు ఇప్పటి నుండి
అవును అవును అవును,
ఆ అది
అయినా ప్రకృతి ప్రపంచం కాన్సెప్ట్
పేరేమన్నారు?
లలిత.
వచ్చిన చాలా మంది ఫ్రీ
చాలా
వైజాగ్ లో
అయిపోయారు.
మందికి అర్థమైంది,
లలితక్క ఇక్కడ నీకు
ఆ
వివాహం అర్థమైంది,
ఉన్నారు.
అది
సంబంధాలు అర్థమైనాయి, వ్యాపారం అర్థమైంది. ఎవడు మనల్ని ప్రపంచంగా వాడుకుంటున్నాడు, ఎవడు ప్రకృతి పరంగా చూస్తున్నాడు.
అది.
గురువు శిష్య సంబంధం ప్రకృతి సంబంధం, అక్కడ డబ్బుకు విలువ లేనే లేదు.
అవును,
చూడు, ఏ డబ్బు లేదు,
ఒక స్టేజ్ దాటాక రీసా గారు పిల్లలు కూడా మనం వాళ్ళని మళ్ళీ వాళ్ళ ఓన్ జీవితం జీవించడానికి వదిలేయాలి.
అంతే కదా. మనం పుట్టిందే పంపించడానికి, మళ్ళీ పట్టుకోవడం ఏంటి నాన్సెన్స్.
అది అది నాకు మొదటి నుండి ఉంది. అక్కడ నాకు ప్రాబ్లం రాలే. నా కాన్ఫ్లిక్ట్ అంతా ఒక వ్యక్తితో పెట్టుకున్నా. తన్ని కూడా ఎలా వదిలేయాలో నాకు అర్థమైంది. నీ ప్రాబ్లము ఆ వ్యక్తి కాదు, ఆ వ్యక్తి తాలూకు ఆలోచన. అది పట్టుకున్నాక నా ప్రాణం ఎలా రోజు రోజుకి వదులుకుంటూ మళ్ళీ అది అంత సులువుగా పోదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందుకొచ్చి చేస్తున్నా ఈ ట్రావెల్.
మళ్ళీ నార్మల్ గా
వేటూరి వేటూరి రాసిన పాట గుర్తొచ్చింది. అలలు కలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే, పగలు రేయి విరిసి మురిసే సంధ్యారాగంలో, ప్రాణం ప్రాయం కలిసి విరిసే జీవన రాగంలో, అలలు కలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే. చాలా సంతోషం అక్క,
చాలా అది అంతే.
లలిత వైజాగ్ లలితక్క అని సేవ్ చేసి పెట్టుకోండి.
సేవ్ చేసుకో. రేపు పొద్దున కూడా ఫోన్ చేద్దాం.
ఇప్పుడు నేను నా
ఆ ఎస్,
ఓకే, ఒకసారి బాయ్ చెప్పేసి మిత్రులందరికీ.
నెంబరుకి మిస్
కుదిరితే రండి, కుదరకపోయినా ఓకే.
అక్క అక్క ఒకసారి బాయ్ చెప్పేసి అందరికీ.
బాయ్.
వీడియో తీస్తూ సత్యనారాయణ గారు.
అందరూ మీ మనసులో ఉన్న విషయాల్ని హాయిగా వీడియోల ద్వారానే చూసుకుని చక్కగా విశ్లేషించుకోండి. ఎవరికి వాళ్ళు విశ్లేషించుకోండి. ఆయన ఏం చెప్తున్నాడు అన్నదాన్ని పట్టుకోండి, మిగతా మూలం పట్టుకోండి.
అంతే, మనిషితో పని లేదు, నాతో కూడా మీకేం సంబంధం లేదు.
మనసుతోటి ఆయన ఎక్కడ ఏమి అక్కర్లే, ఆ విషయాల్ని విశ్లేషించుకుంటే ఎవరికి వాళ్ళకి ఆత్మావలోకనం అవుతుంది.
మన మన స్నేహానికి పునాదే విముక్తి కావాలి అని గుర్తుపెట్టుకోండి.
అంతే. అది.
రీసా రసో బై సార్, టాటా బాయ్ బాయ్.